ముసలిది ఏం ముసలిదో ఏమో, ఎటు పోయిందో ఎటో తిరగబోతుంది. ఇక ఒక తాన పెట్టింది ఒక తానుతుంది, ఇటు అటు చదురుతూ ఉంటుంది. ఈ ఫారా ఏమనికిచ్చి ఫాడి చేసిందో కామంతా లొక్కలొక్కలు చేసిండు అంతా. షెఫ్లంతా ఎవడు కావచ్చు, షెఫ్ కింద వేసిండు ఒకటి. ఈ ఫొరగల నా ఇంటి చుట్టూ తిరుగుతుంది, ఎవడు కావచ్చు ఇటు? ఫొరగలకి వరదు. ఫారంతా లొక్కలొక్క చేసిర్రు అంతా. సో ఈ కోళ్ళు జరగవాడు ఎవరి కోళ్ళు ఇవి? మా ఇంటి చుట్టూ తిరుగుతాయి ఈ కోళ్ళకి నా వారేద్దు. ఒక్క కోళ్ళు లేకున్నా రాత్రిపూట పండనయ్య కోడి ఫేన్ అంతా ఆగమాగం అంతా సీసీది చేసి వాడేస్తుంది. ఆగో షర్ట్ అంతా పురుగు పట్టింది, ఆగమాగం చేసి పడేసారు. ఎండకాలం దినమే ఇద్దరు ఇద్దరు అగో చెవులు దాకా పడాను, అంతా పురుగు పడుతుంది చెట్టుకంతా. చెట్టుకంతా పురుగు పట్టి పాడైంది. ఎవరన్నా ఉంటే ఇంత తెచ్చి మందన్న కొట్టేయాలి. ఎంత అయితే ఎంత తీసుకుంటారో ఏమో, 100 రూపాయలు ఇస్తాయి ఏమన్నా కానీ. మరి ఎండాకాలం నిమ్మకాయలు ఉంటేనే మంచిగా ఉంటుందా? ఇటుపక్క కూడా ఎవడు పెట్టింది అంతా ఇక కోళ్ళు పాడుగాని ఎవరి కోళ్ళు కావచ్చు. చెట్టు అంతా ఆగం చేసి పాడైంది. ఏం చేస్తారో ముసలిది, ఎటు పోయిందో ఏమో. ఇల్లు తిరగబోతుంది, ఇల్లు తిరగబోతుంది. కానీ నిమ్మ చెట్టుకు నీళ్ళు పెడతా ఎండకాలం తినమా అంటే ఏదే లేదు. ఎటు పోయిందో ఏమో ఈ ముసలికి నా మారేదు, ఎట్లా చేయన్నా ఏమో. ఎండకాలం దినమా నిమ్మకాయలు ఏంది ఎట్లుండి పాడవుతుంది? ఎవరిటికన్నా అడగబోతాం. నిమ్మకాయలు ఉన్నా ఎండకాలం దినం. ఈ ఫారంతా లొక్కలొక్కలు చేసి పాడే. ఈ ఇంటికో తాళం లేదు, ఏమి లేదు. నీ అవ్వ ముసలి ఏం చేయించలే. ఇక నేనా నేను ఒకసారి ఇంత చేపిస్తా. ఏమన్నా కోతులు గిట్ల వచ్చి పాడైతే అన్నీ. ఈ ఫొల్లు ఉన్నదో లేదా? వా ఫొల్లా, వా ఫొల్లా ఉన్నావా? ఈ ఫలకిన మరది ఎన్నిసార్లు పిలిచినా పలకదే పలకది. ఇంత ఉన్న దాము లేదు, లేని దాము లేదు. ఇక ఇంటికాయ చూడు, మేము మళ్ళీ వస్తాను, ఈ బావి దాకా పోయేస్తా. ముసలమ్మ వస్తే ఆ కిందనే పెట్టిన పువ్వు అని చెప్పు. చూడు చూడు జర మళ్ళీ చూడు.
ఏడికి పోతున్నావు రాములు?
హాయిగో బాయికాడ కంపేయాలి మొత్తం ఎనుక్కు అంతా గొర్రెలు మేకలు అన్నీ వచ్చి మాసేలానే వాడి పాడవుతున్నాయి.
మంచిగా మంచిగా.
వేస్తా వేస్తా మంచిగానే వేస్తా. ఎవరు మీరే?
మా ఊరే.
ఈ పిల్లగానికి వరద్దు, మా ఊరే అయినా పడుతుంది. ఈ ఏ ఊరానంటే
ఏ ఊరైతే నీకెందుకు?
అగో పిల్లగానికి వరద్దు, ఏ ఊరైతే నీకెందుకు అనబట్టండి. ఓ పిల్లగాని మందలు ఇచ్చవచ్చలేదు ఈ పొరగాలను ఏం పొరగాలు ఎవరా నాయన.
రాములు ఏడికి పోతున్నావు?
ఇగో గా పిల్లగాడు ఎవరి పిల్లగాడో ఏమో, పిల్లగానికి నా వరద్దు, ఏ ఊరు పిల్లగా అన్న గాయంత మాత్రానికే పిల్లగాడు ఏమంటుండు చూసినావా?
ఇప్పటి పిల్లలే అంత.
అబ్బో ఏం పిల్లగాడు కావచ్చు ఈ పిల్లగానికి నా వారొద్దు, ఏ ఊరు అని అడిగినందుకే పిల్లగాడు నీకెందుకు అంటుండు పిల్లగాడు. ఏం పిల్లగాడో ఏమో, బండ కింద వెంకటేశ్వర కొడుకు గట్టనే ఉంటాడు, గాయన లెక్కనే కొట్టిండు. గాయంత మాత్రానికే పిల్లగాడు గట్ల అంటుండు. ఈ పిల్లగానికి నా వారొద్దు, ఏం పిల్లగాడో ఏమో.
ఇప్పటి పిల్లలు మందలించే వశం లేదు.
అవునమ్మా ఏం ఫరగాలో ఏమో.
రాములు అడగొద్దు.
ఇగో కాకయ్య, ఇగో బావి దాకా పోయేస్తా, ఇక ఎనుగు ఫంట కంప ఉంది, కంప వేసి వస్తా జరా.
ఎండ కొడుతున్నారు అయ్యా.
ఏమన్నా కానీ పోతా అట్లా పోతా.
నీళ్ళు తీసుకుపోతున్నావా? నీళ్ళు లేవు.
నీళ్ళు ఆ మోటార్ తాగుతుంది ఆడ భాస్కరంలో బావి కాడ మోటార్ తాగుతుంది.
కరెంట్ ఉండదు.
ఎట్లన్నా చేసి తాగుతా కాకయ్య, పోయేస్తా డబ్బున పోయేస్తా.
ఎండ పోతాడు అయ్యా.
ఓరి పోడా పోడా, ఏటో గుద్ద చాటే వస్తున్నావురా ఈ ఫోరానికైనా వారద్దు. ఎడిగిపోయినావురా?
మా కాకాయల ఇంటికి పోయినా.
ఏం చదువుతున్నా?
10 చదువుతున్నా.
10 చదువుతున్నా ఫోరగా పరీక్షలు పెట్టుకొని మంచిగా చదువుకోవాలి కానీ అటు ఇటు ఉల్ల ఫట ఇంటి ఫట తిరుగుతున్నావురా అక్కడిక్కడ.
నువ్వు పెద్ద చెప్పొచ్చినావు తీ.
అదే ఫోరకైనా వారదు గారు, ఏ ఫొరగాల మదలెచ్చే అవసరం లేదు. ఫొరగాడు గింత ఉన్నాడు, ఫొరగాడు పెద్ద చెప్పొచ్చినా నా బట్టి నన్ను. అగా ఎవరు లేరా ఎట్లా ఇంట్లో? అయ్యో నీళ్ళని కింద పోతున్నా. ఓకే అయ్యో ఎవరు లేరా ఎట్లా?
అయ్యా జరబెట్టు జరబెట్టు రాములు జరబెట్టు.
మోటార్ బంద్ చేయి, నువ్వైతే బంద్ చేయి, పెడతా కానీ బంద్ చేయి, కట్క బంద్ చేయి. గిట్ల నీళ్ళు వెనకాల అందరూ నీళ్ళు ఇచ్చి పెట్టి గిట్ల మొత్తం చూసుకోలేదా? కట్కేస్తారు చూడనే చూడరు.
అయ్యో నేను కనిపెట్టలే.
అయ్యో చూడరు చూడరి. నల్ల నీళ్ళు అడ్డగోలుగా వస్తున్నాయి, పట్టించుకుంటే లేరు నీళ్ళు. ఎట్లా పడితే పోతున్నాయి. అది ఏమో ఫొరగాలు ఫొరగాలు రెబ్బడి మీద పోతున్నాయి, మెల్లగా రాదురా. గొడవలు అంత మక్కిపోయింది, గొడవలు సరిపోయాలి రేపు ఎట్లా చేసి మక్కిపోయింది గొడవలు. గొర్రె పిల్ల తాడేసి పెట్టినాం, ఆయన కుక్కలు వచ్చి పడతాయి. అట్లా చూస్తుంది కానీ గొర్రె నేను సప్లై చేస్తలేదు.
అరే ఓరి ఫాడా, మీ సెల్లు చూసుకుంటున్నావరా? మీ అయ్యి వస్తారు కా బర్ర కింద గోదల కింద నీళ్ళన్న దాప రాదురా. ఏ ఫోరం ఉలుకులేదు ఫలుకులేదు, సెల్లులో మూతి పెట్టినట్టు తీస్తూనే లేడు. ఏ ఫొరగాలు, ఈ ఫొరగాలు అంతా ఇవ్వాలి, ఫొరగాలు మొత్తం గిట్నే తయారయ్యారు. ఏం ఫొరగాలు ఏమో, నీళ్ళని రింగులాల నీళ్ళని ఎత్తుకపోయారు, ఎవరు ఎత్తుకపోయారు ఏమో, నీళ్ళు ఎత్తుకపోయారు మొత్తం. 2 రోజులు రాకపోతే ఆగమాగం చేస్తారు మొత్తం. ఏమో వీడెవడో బాటలు ఇన్నే వేసిపోయాడు. పొరానికి వరదు ఎవడొచ్చిండేమో ఇటు మొత్తం బైకే అంత ఆగమాగం చేశారు కదా సంచిలో అంతా. ఈడ సంచి పెట్టి ఆగమాగం చేసిపోయారు అంతా, ఎవరో ఏమో. ఇంకా 2 దినాలు పడుతుంది, ఇంక 2 దినాలు పడితేనే అయితే మొలకెత్తుతున్నాయి. ఇక ఇప్పుడిప్పుడు మొలకెత్తుతున్నాయి. మొక్కజొన్నలు బాగానే వండాలి ఈసారి, మంచిగానే పండిస్తాం మొక్కజొన్నలు. అబ్బో కంప అయితే వేయాలి, ఈ ఏనుగులకు కంప వేస్తేనే మేక పిల్లలు ఇచ్చి పెడతారు, లేకపోతే అబ్బో మేకలు అన్నీ ఇచ్చి పెడతారు, ఇటే ఇచ్చి పెడతారు మేకలు. ఇంకా మండలు అంతా కట్టేసారు, కంపనంతా గిట్టేసారు. కంప ఎవరేసిండ్రు కంప కంపకిన వరదు. మొట్లు కొట్టుకోపోవాలి పొయ్యిల కన్నా అయితే ఈ మొట్లు కొట్టుకోకపోతే పొయ్యిలకైతే. కట్ట కంప ఫోడు ఉంది, కొట్టాలి, కొడితేనే నడుస్తుంది. చైతన్యం లేదు. ఈ గొడ్డలు మక్కిపోయింది, ఈ గొడ్డలకి నమ్మరాజు ఏం గొడ్డలేమో. అమ్మా బాబా ఫాడిగా ముళ్ళు, ఫాడిగా ముళ్ళు కొట్టారా? అయ్యో యా బా, ఏ ముళ్ళు ఫాడిగా నా కాలంతా నొప్పి చేసి పాడాయనా బా బా యా అబ్బా కాలు కావా అబ్బా రక్తం మంచి పాడు కాబట్టేనా అబ్బా బాబా.
మేము పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరియు మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.